డ్యాన్స్ చేస్తుంది, ఒక గంటకి తొడగొట్టి మీసం తిప్పి డైలాగులు చెప్తుంది, ఇంకో గంట ఏం చేస్తుంది మాకు తెలియదు, మాకొద్దు. మా అవ్వ ఈ మధ్యకాలంలో మా అవ్వని కలర్ చాలా రోజులైంది. నేను మేమేదో మా పనుల్లో మేము ఉన్నాము. కానీ ఒక విషయం ఏమంటే, రోజా అవ్వ మాట్లాడుతూ ఈసారి కానీ మేము అధికారంలోకి వస్తే అమెరికాకి పోవాలంట. పోనీ మేము అమెరికాకే పోతాం, మీలాగా జైలుకు పోవాలి చెప్పకూడదు తినడానికి. నాకు తెలిసి ఒక డౌట్ ఉందండి, రోజా గారిని అడగాల విషయం. ఆమెకి ఒక కొడుకున్నాడు, ఒక కూతురు ఉన్నారు. కూతురు గురించి నేను మాట్లాడను. కొడుకైతే ఉన్నారు, అతని పేరు కౌశికో ఏదో, కౌశికో కేసిక్కో, అతనే ఒక కొడుకు. మళ్ళీ ఈ నా కొడుకులు అయితే వీళ్ళు ఎవరు, మళ్ళీ పదకొండు మంది, మళ్ళీ మనకు తెలియకుండా ఏడన్నా ఏం అర్థం కాలేదు. మళ్ళీ కన్ఫ్యూజన్ ఉంది ప్రజలు. అంటే మాట్లాడడం కాదు, నువ్వు స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నావు. మమ్మల్ని పట్టి మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారు అమెరికా మీరంతా పారిపోతారంటే మేము పోతే అమెరికాకే పోతాం, కానీ జైలు పోము కదా. ఇలాగా రెడీగా ఉండు, రెడీ అవుతాం మొత్తం. రోజా గారి మాటలైతే హాస్యాస్పదం. ఆమె మాట్లాడింది చూస్తా అంటే చాలా ఫ్రస్ట్రేషన్లో ఉంది. మొన్న రాత్రి అంతా ఏడ్చింది, నిన్న పొద్దునంత నవ్వింది, ఈరోజు మీటింగ్ పెట్టింది, ఇంకెవరో ఈరోజు రాత్రికి ఏం చేస్తుందో తెలియదు. కాబట్టి రోజా మాటలు పట్టించుకో పరిస్థితులు మేము లేవు.
అంటే మీరైతే బూతులు అంటున్నారు, అదైతే చిత్తూరు భాషలో సాధారణ మాటలు, దాంట్లో తప్పేముంది, అలా మాట్లాడటం తప్పు కాదంటారు.
అటైతే మొన్న అవునా మంచి పాయింట్ అన్న, మొన్న నగిరి ఎమ్మెల్యే మాట్లాడుకున్న చిత్తూరు భాష అదైతే ఆమె దానికి ఎక్కువ దానికి తక్కువ అంట అన్నారు, దానికి ఎక్కువ దానికి తక్కువ అన్నారు.
చిత్తూరు భాషలో అలాగే ఉంటుందని చెప్పి
అవి మేము మాట్లాడము. అటైతే చిత్తూరు భాష అది కూడా చిత్తూరు యాసలు మేము కూడా మాట్లాడతాము. ఆమె తమిళ ఆమె తమిళనాడు పోవాల్సి వస్తుంది కుదిరలు పోతే, చిత్తూరులో పనులు ఆమెకి. ఇంకా చిత్తూరు రాజకీయాలు ఆంధ్ర రాజకీయాలు రోజావో మర్చిపోవచ్చు, అయిపోయింది. కాబట్టి ఆమె మాట్లాడే మాటలన్నీ కూడా చాలా ఘోరమైన మాటలు, రెచ్చగొట్టే మాటలు. జీవితంలో వార్డు మెంబర్గా కూడా రోజా గెలవనీయం, ఛాలెంజ్ చేస్తాను, వార్డు మెంబర్గా కూడా గెలవనీయం ఇంకా, ఇది మాత్రం వాస్తవం.
సినిమా రిలీజ్ సందర్భంగా పవన్ కళ్యాణ్ అభిమానుల విషయంలో వైసీపీ నేతలు కొంతమంది అక్కడ ఇబ్బందులు సృష్టించే అవకాశం ఉందంటూ ప్రచారం.
చేస్తారు చేస్తారు.
ట్రోల్ కూడా చేస్తా.
స్టోల్ సోషల్ మీడియా గురించి ఇందాక మీరు మాట్లాడారు. వైసీపీ సోషల్ మీడియాలో బైకాట్ హరిహర వీరమల్లు అని చెప్పిదో ట్యాగ్ చేశారని ఎవరో ఇందాక మిత్రులు చెప్పారు.
వాళ్ళే టికెట్ కావాలి.
వాళ్ళు వైసీపీ సోషల్ మీడియా మా ముందర తుచ్, మా ముందర జుజ్జూబి అంటాం మేము. వాళ్ళు ఎవరండి వైసీపీ సోషల్ మీడియా? పోర్ను వీడియోలు చూపించుకునే social media Y C P social media అంటే. మా అలా కాదు సోషల్ మీడియా. మా సోషల్ మీడియా చూస్తావా? చూపిస్తాం. ఈరోజు నుంచి మూడు రోజులు రక్త కన్నీరు చూపిస్తాం. వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఏందో మాతో పెట్టుకుంటారు ఏందండి మీరు? మీరు పోర్ను వీడియోలు కాపీలు చేసుకుని వేసుకున్న సోషల్ మీడియా మీది వైసీపీ సోషల్ మీడియా. మా ముందు తట్టుకుంటారు మీరు? జుజ్జూబీ మీరు మా ముందర.
సోషల్ మీడియా అంటే జన సైన్యం, పవన్ కళ్యాణ్ గారి సైన్యం. మా సోషల్ మీడియా తట్టుకోవడం ఎందుకు ఊరికే? మీరు ఏదో చెప్తే జనాలు వింటారా? వైసీపీ వాళ్ళు ఏమి చేయాలని రండి థియేటర్ కాడికి. మొన్నెవరో ఆయన అన్నాడు పేరు నాని, పాపం కనపల్లా ఏడ పరాలు ఆడదిల్లా, ఆయన పేరుతో యాభై టికెట్లు ఎత్తిపెట్టినా పంపిస్తాను టికెట్లు కూడా. ముప్పై టికెట్లు అమ్ముకో, ఇరవై టికెట్లు నేను అనుచరులు సినిమాకి వెళ్ళు, కనిపిస్తే కనపడకపోతే నేనేం చేయలేను.